Hi viewers, welcome to Oneindia Telugu. నిన్న జరిగిన మ్యాచ్ లో SRH అనుకోకుండా అయితే ఓటమి పాలైంది. మనం చూసుకున్నట్లయితే SRH ఓవర్ కాన్ఫిడెంట్ తోనే ముందుకు వెళ్లి ఓటమి పాలైంది అని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. అయితే ఈ మ్యాచ్ గురించి విశ్లేషించడానికి మనతో పాటు స్పోర్ట్స్ కరస్పాండెంట్ శివ ఉన్నారు. శివని అడిగి అసలు మ్యాచ్ ఏం జరిగింది, అసలు ఎందుకు ఓడిపోయారో ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ శివ.
హాయ్ సీను.
చూడొచ్చు, నేను మన మ్యాచ్ లో చాలా మంది అయితే SRH గెలుస్తుంది అన్నారు. నేను అక్కడికి వెళ్ళాను కూడా. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే చాలా అసలు నైన్టీ ఫైవ్ పర్సెంట్ అక్కడికి వచ్చిన వాళ్ళైతే SRH దే గెలుపు, ఈసారి త్రీ హండ్రెడ్ పక్కా అని చెప్పేసి కూడా చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారు. కానీ తీరా గ్రౌండ్ లోకి వెళ్ళిన అంటే మన SRH ఇన్నింగ్స్ స్టార్ట్ అయిన తర్వాత అయితే చూసుకోవచ్చు, వెను వెంటనే వికెట్లు కోల్పోతూ వచ్చింది. సో దీన్ని ఎలా విశ్లేషించవచ్చు?
సో అందరూ SRH గెలుస్తుందని అనుకున్నారు. సో ఫ్యాన్స్ తో పాటు సో క్రికెట్ ఎక్స్పర్ట్స్ కూడా SRH తిరుగులేదని భావించారు. ఎందుకంటే SRH బ్యాటింగ్ లైనప్ ఆ విధంగా ఉండే, సో భీకరమైన బ్యాటింగ్ లైనప్ ఉంది. అదేవిధంగా లక్నో సూపర్ జెయింట్ బౌలింగ్ బలహీనంగా ఉండటంతో ఉండటంతో త్రీ హండ్రెడ్ స్కోర్ పక్కా అని కూడా ఆశించారు. కానీ మైదానంలో ఫలితం రివర్స్ అయింది. అంటే ఐపీఎల్ అంటేనే అన్ప్రెడిక్ట్, దాన్ని ఎవరు ఊహించలేము. ఐపీఎల్ లో ఐపీఎల్ లో మంచి మంచి టీమ్స్ కూడా ఒక్కోసారి ఓడిపోవడం జరుగుతుంది. కాకపోతే ఈ పరాజయం మనకు ఒక SRH టీమ్ కి ఒక మేల్కో మేల్కొల్పు లాంటిదని చెప్పవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ వైఫల్యం SRH ని దెబ్బతీసింది. Hyderabad పిచ్ అంటేనే batting flat pitch, so one ninety score అనేది ఏమాత్రం సరిపోదు. ఖచ్చితంగా మన బ్యాటర్స్ ఒక టూ ట్వంటీ ప్లస్ రన్ చేసుంటే ఫలితం మరోలా ఉండేది. సో బ్యాటింగ్ వైఫల్యం పూర్తిగా టాప్ ఆర్డర్ విఫలమవ్వడం, అంటే వెను వెంటనే అంటే ఆ వరుస విరామాల్లో వికెట్లు కోల్పోవడం కూడా సన్ రైజర్స్ బ్యాటర్స్ బ్యాటింగ్ వైఫల్యం స్పష్టంగా తెలిసి వచ్చింది. సో ఇదే ప్రధాన కారణం. బ్యాటర్లు కొంచెం మెరుగ్గా ఆడుంటే పరిస్థితి మరోలా ఉండేది.
SRH ప్రతిసారి కూడా అటాకింగ్ బ్యాటింగ్ చేసినట్లుగా మనకు అనిపించింది. మ్యాచ్ చూసినట్లయితే ఫస్ట్ బాల్ నుంచి కూడా బౌండరీ తరలించాలన్న ఒక ఉద్దేశంతో అయితే SRH బ్యాటర్లు ఉన్నారు. ఈ దిశగానే వికెట్లు త్వరగా కోల్పోయినట్లు కూడా చాలా మంది చెప్తున్నారు. దీన్ని ఏమనుకోవచ్చు?
అంటే బ్యాటింగ్ SRH అప్రోచ్ దూకుడు. సో దూకుడు కావటమే వాళ్ళ అప్రోచ్ కాబట్టి సో వికెట్లు పడ్డా కూడా ప్రతి బ్యాటర్ వచ్చి హిట్ చేయడానికి ప్రయత్నించిండు. సో అందుకే అంటే ఇక్కడ మనము Sunrisers Lucknow Super Giants బౌలర్ల క్రెడిట్ ఇవ్వాలి. వాళ్ళు అద్భుతంగా బౌలింగ్ చేసారు. SRH బ్యాటింగ్ లైనప్ తగ్గట్టు వ్యూహాలతోటి బంతులు వేయడం జరిగింది. ముఖ్యంగా ఫుల్లర్ లెంగ్త్ డెలివరీలతోటి టాప్ ఆర్డర్ బ్యాటర్ను కట్టడి చేశారు. సో ఒక ప్లాన్, ఒక పకడ్బందీ ప్లాన్, అంటే SRH బ్యాటర్ల బలహీనతలకు తగ్గట్టు బౌలింగ్ చేసి వికెట్లు తీసుకోవడం జరిగింది. సో అది వాళ్ళకి కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. మనోళ్ళు కొంచెం అకార్డింగ్ టు the situation తగ్గట్టు ఆడే ప్రయత్నం చేయాల్సింది. ఒక చిన్న కీలక భాగస్వామ్యాలు నమోదు చేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. సో ఏ ఫార్మాట్ అయినా, టీ ట్వంటీ అయినా, వన్ డే అయినా, టెస్ట్ అయినా కొంచెం భాగస్వామ్యాలు అనేది ఖచ్చితంగా కావాలి. సో అది ఇక్కడ మనం నిన్న మిస్ అయ్యామని చెప్పొచ్చు.
మనము ఎల్ఎస్జి బ్యాటింగ్ చూసుకున్నట్లయితే వాళ్ళ ఇన్నింగ్స్ లో మొదటగా వాళ్ళు స్లోగానే స్టార్ట్ చేశారు. తర్వాత నికోలస్ పూరాన్ క్రూజర్ లాగానే వారిగా మామూలుగా లేదు. నికోలస్ పూరాన్ అయితే సిక్స్లు ఫోర్లతో అయితే అరలించాడు. సో దీన్ని ఎలా భావించవచ్చు అంటే స్టాండ్ అయిన తర్వాతనే ఎల్ఎస్జి అయితే ముందుకెళ్ళింది, కానీ SRH ఆ విధంగా ముందుకెళ్ళకపోవడం వల్లే మ్యాచ్ లో ఓడిపోయారని చెప్పేసి కూడా అంటున్నారు.
అయితే ఇక్కడ SRH వన్ నైన్టీ స్కోర్ చేసిన తర్వాత పిచ్ ఏమన్నా బౌలింగ్ కి అసిస్ట్ చేస్తుందా, బౌలింగ్ కి అనుకూలంగా ఉందని చెప్పేసి అందరం అనుకున్నాం. అదేవిధంగా స్టార్ట్ కూడా మేడమ్ నాకు అవుట్ అవ్వడం, స్టార్టింగ్ లో కొంచెం స్లోగా ఆడడంతో సో ఈ మ్యాచ్ హోరాహోరీగా జరుగుతుందని అందరూ భావించారు. కానీ ఒక్కసారిగా నికోలస్ పూరన్ వచ్చిన తర్వాత పరిస్థితి మొత్తం పూర్తిగా మారిపోయింది. సో అతను SRH బౌలర్ మొత్తం అటాకింగ్ చేసిండు. అంటే deep mid wicket mid wicket దిశగా భారీ సిక్సర్లు బాదడంతో వాళ్ళ వరుస ఓవర్లలో ఆడమ్ జంపాని కొట్టిండు, మహమ్మద్ షమీని కొట్టిండు, అండ్ అదే విధంగా హర్షల్ పటేల్ ని కూడా విరుచుకుపడ్డాడు. సో ఒక మినిమం ఓవర్లో ఫిఫ్టీన్ ప్లస్ రన్స్ చేయడం జరగడంతో అతను ఎయిటీన్ బాల్స్ లో హాఫ్ సెంచరీ కూడా జరిగింది చేసుకోవడం జరిగింది. సో అతని బ్యాటింగ్ మొత్తం మ్యాచ్ వన్ సైడ్ లాగా మార్చింది. ఆ విధ్వంసకర బ్యాటింగ్ తోటి SRH విజయావకాశాలు మాత్రం పూర్తిగా దెబ్బతీసిండు. ఇక్కడ మన SRH బౌలర్ అయితే విఫలమయ్యారు. నికోలస్ పూరన్ బలహీనతలకు తగ్గట్టు బౌలింగ్ చేయడంలో తడబడ్డారు. అతను ఒకే దిశగా అంటే బౌండరీ చిన్నగా ఉన్న వైపే భారీ షాట్లు ఆడుతుంటే పదే పదే అదే దిశలో బౌలింగ్ చేయడం కూడా సన్ రైజర్స్ బౌలింగ్ వైఫల్యాన్ని చాటి చెప్పింది. సో మొత్తానికైతే నికోలస్ పూరన్ ఒంటి చేత్తో మ్యాచ్ లాగేసుకున్నాడని చెప్పొచ్చు.
మనం చూసుకున్నట్లయితే సెకండ్ అంటే టార్గెట్ చేనలో ఉన్న జట్టుకి అంటే బౌలింగ్ చేసే జట్టు ఏదైతే ఉందో చాలా మంది మనం చూసుకోవచ్చు. మన పంజాబ్ కింగ్స్ కావచ్చు, మన పంజాబ్ కింగ్స్ సంబంధించి ఒక బౌలర్ కూడా ఆఫ్ స్టంప్ మీదే బౌల్ వేసాడు. వైడ్ పోయినప్పటికీ కూడా ఆఫ్ స్టంప్ మీద బౌల్ వేస్తూ కొట్టకుండా చేశాడు రూదర్ఫర్డ్ ను. సో ఈ విధంగా బౌల్ చేస్తే ఎలా ఉండేది SRH వాళ్ళు?
వైడ్ యార్కర్స్ తో టీ ట్వంటీలో బ్యాటర్ ను కట్టడి చేయడానికి ఉన్న బౌలర్లకు ఉన్న ఏకైక అస్త్రం wide yorker. So wide yorker వేయడం వల్ల కొన్ని వైడ్లు వచ్చినప్పటికీ కూడా బౌండరీలను రాకుండా నియంత్రించవచ్చు. సో వైడ్ యార్కర్ వేయడం అనేది చాలా కేపబిలిటీ బౌలర్లకు ప్రత్యేకమైన ప్రతిభ అని చెప్పొచ్చు అది. సో లాస్ట్ మ్యాచ్ లో అంటే పంజాబ్ కింగ్స్ మ్యాచ్ లో మన విజయ్ కుమార్ వైశాఖ్ అద్భుతంగా డెలివరీ చేయడం జరిగింది. సో ఆ మ్యాచ్ వాళ్ళు గెలిచారు. మన దగ్గర ఇక్కడ మిస్ అయ్యాం, యార్కర్లు వేయడంలో విఫలమయ్యాం అండ్ వైడ్ యార్కర్లు వేయడంలో విఫలమయ్యాం. బ్యాటర్లు ఎలాంటి మంచి బాల్ వేసినా కూడా స్విచ్ హిట్, రివర్స్ హిట్ లాంటి అధునా అంటే న్యూ టెక్నాలజీ సాంకేతికత బ్యాట్స్మెన్ తో అంటే బ్యాటింగ్ షాట్లతో ఆడుతున్నారు కాబట్టి సో ఇప్పుడు ప్రస్తుతం బౌలర్కు ఉన్న ఏకైక అస్త్రం వైడ్ యార్కర్లే. సో ఆ వైడ్ యార్కర్లు వేయడంలో సన్ రైజర్స్ బౌలర్లు విఫలమయ్యారు. సో ఈ వైఫల్యం నుంచి వాళ్ళు గుణపాఠం నేర్చుకొని బౌలింగ్ ని మెరుగుపో మెరుగుపరచుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది ఈ ఫలితం చాటి చెప్పిందని చెప్పవచ్చు.
ఈ ఎల్ఎస్జి బౌలర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎల్ఎస్సి ఎల్ఎస్జి బౌలర్ల గురించి మాట్లాడుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ shardul thakur అయితే చాలా చక్కగా బౌల్ చేశాడు. ఫస్ట్ టూ ఓవర్స్ కావచ్చు, మన ఫస్ట్ మ్యాచ్ లో కూడా ఢిల్లీ క్యాపిటల్స్ పై కూడా చక్కగా బౌలింగ్ చేశాడు. ఈ ఈ మ్యాచ్ లో కూడా బౌలింగ్ చేశాడు. మనం చూసుకోవచ్చు ఐపీఎల్ యాక్షన్ లో అతన్ని ఎవరు కూడా కొనుగోలు చేయడానికి ఆసక్తి కనబరచలేదు. దీన్ని ఎలా భావించవచ్చు?
సో ఆయన ఇప్పుడు ఎల్ఎస్జి అన్సంగ్ హీరో అంటే shardul thakur అని చెప్పొచ్చు నిన్నటి మ్యాచ్ లో. సో వాస్తవానికి ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ లో కూడా అతను ఫస్ట్ ఓవర్ లోనే రెండు వికెట్లు తీయడం జరిగింది. ఆ తర్వాత అతనికి డెత్ ఓవర్ లో Pant బౌలింగ్ ఇవ్వకుండా మిస్టేక్ చేసిండు. కానీ ఆ మిస్టేక్ ను నిన్న సన్ రైజర్స్ మ్యాచ్ లో రిపీట్ చేయకుండా చూసుకున్నాడు. shardul thakur కి పూర్తిగా భరోసా ఇచ్చి ఫస్ట్ ఓవర్ లో రెండు వికెట్లు తీయడం, ఆ తర్వాత చివరి ఓవర్లు ఇవ్వడం, చివరి ఓవర్లో కూడా తను రెండు కీలక వికెట్లు తీసి మొత్తం నాలుగు వికెట్లతోటి సన్ రైజర్స్ పతనాన్ని శాసించి ప్లేయర్ ఆఫ్ the match గా నిలిచిండు. సో అతను అన్సోల్డ్ అనేది అందరికీ కూడా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెగాలో shardul thakur ని కొనకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. వాస్తవానికి అతను కూడా ఇక ఐపీఎల్ లో ఛాన్స్ లేదని చెప్పేసి కౌంటీ క్రికెట్ లో ససెక్స్ టీం తరఫున ఒప్పందం కూడా కూర్చుకున్నాడు. లాస్ట్ మూమెంట్ లో మొహసీన్ ఖాన్ ఇంజురీ అనేది అతనికి కలిసి వచ్చింది. అతని రిప్లేస్మెంట్ వచ్చి సో మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. లక్నోకు ఒక మ్యాచ్ విన్నర్ గా అయితే మారిందని చెప్పవచ్చు.
ఇక మనం SRH గురించి మాట్లాడుకున్నట్లయితే SRH లో ఉన్న ఆటగాళ్ళపై చాలా మంది అభిమానులు అయితే కొన్ని ఆశలు పెట్టుకున్నారు. ఎస్పెషల్లీ అభిషేక్ శర్మ కావచ్చు, Nithish Kumar Reddy కావచ్చు. సో వీరైతే లాస్ట్ రెండు మ్యాచ్లు కూడా నిరాశపరిచినట్లు కనిపించింది మనకి.
సో అభిషేక్ శర్మ అంటే అటాకింగ్ మోడ్ లో ఆడతాడు కాబట్టి సో కొన్నిసార్లు దూకుడుగా ఆడే ప్రయత్నంలో అవుట్ అవ్వడం సాధారణమే. అయితే అభిషేక్ శర్మ కంటే కూడా Nithish Kumar Reddy బ్యాటింగ్ అందరిని ఆశ్చర్యపరిచింది. Nitish Kumar Reddy almost thirty runs చేశాడు, కానీ అతని ఇన్నింగ్స్ లో రెండే బౌండరీలు ఉన్నాయి. చాలా స్లో నాకు ఆడిండు. స్టార్టింగ్ లో రెండు వికెట్లు కోల్పోవడంతో ట్రావిస్ హెడ్ తో కలిసి ఒక యాంకర్ రోల్ పోషించిండు. కానీ ఆ తర్వాత దాన్ని యాక్సలరేట్ చేయలేకపోయిండు. అంటే ఇన్నింగ్స్ దూకుడుగా ఆడడం మలచలేకపోయిండు. అతని వల్ల అతను ఇచ్చిన రిటర్న్ క్యాచ్ వల్ల పాపం మంచిగా ఆడుతున్నటువంటి ఎన్రిచ్ క్లాస్ అని కూడా రన్అట్ అవడం జరిగింది దురదృష్టవశాత్తు. ప్రిన్స్ యాదవ్ బౌలింగ్ లో అతను కొట్టిన రిటర్న్ క్యాచ్ కట్టే క్రమంలో ఆ క్యాచ్ చేజారి నాన్ స్ట్రైకర్ ఉన్న వికెట్లను తాకడంతో మంచిగా ఆడే కాట మన క్లాస్ అని కూడా వెనుదిరగాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండు మరుసటి ఓవర్లోనే Nithish Kumar Reddy కూడా అవుట్ అవడం జరిగింది. So Nitish Kumar Reddy slow batting అనేది సన్ రైజర్స్ యొక్క ఓటమిని శాసించని చెప్పవచ్చు. సో అది కూడా అతను కూడా చాలా ఫ్రస్ట్రేట్ అయ్యిండు. సో డకౌట్ లో పోయే టైంలో హెల్మెట్ తీసి నేల కొట్టడం కొట్టాడు. అతనికి సంబంధించిన వీడియో కూడా వైరల్ గా మారింది. సో Nithish Kumar Reddy నిన్న అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పవచ్చు. సో అతని వైఫల్యం సన్ రైజర్స్ హైదరాబాద్ పతనాన్ని అయితే శాసించింది.
సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్ళు అనికేత్ అని ఒక యువ ఆటగాడు అయితే నిన్న సిక్స్ లో బాదినట్టు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, నాలుగు ఐదు సిక్స్లు కొట్టినట్టుండదు, చాలా సింపుల్ గా కొట్టేశాడు సిక్సెస్. అతను ఎవరు అసలు అనికేత్?
నిన్నటి మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ కున్న సానుకూల అంశం ఏదైనా ఉందంటే అనికేత్ వర్మ బ్యాటింగ్. సో అద్భుతమైన బ్యాటింగ్ ఆడిండు, ఐదు సిక్స్లు కొట్టిండు, పదమూడు బంతుల్లోనే ఒక క్యామియో ఆడిండు. అతని ఇన్నింగ్స్ తోటే మనం వన్ నైన్టీ రన్స్ కూడా చేయడం జరిగింది. సో అనికేత్ వర్మ ఉత్తరప్రదేశ్ చెందిన ప్లేయరు. అతను దేశవాళీ క్రికెట్ లో కూడా పెద్దగా అనుభవం లేదు అతనికి. మధ్యప్రదేశ్ టీం ఆడతాడు. మధ్యప్రదేశ్ టీం తరఫున సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఒకే ఒక మ్యాచ్ ఆడాడు, ఆ మ్యాచ్ కూడా పెద్దగా రాలేదు. కాకపోతే మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్ లో అతను సత్తా చాటిండు. సో ఆ ప్రదర్శనతోటి సన్ రైజర్స్ హైదరాబాద్ స్కౌట్స్ అతన్ని టాలెంట్ ను గుర్తించి వేలంలో ముప్పై లక్షలకు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ లో కూడా అనికేత్ వర్మ సూపర్ ఫామ్ కనబరచడంతో ఫస్ట్ మ్యాచ్ లోనే అతనికి అవకాశం ఇచ్చారు. సో రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్ లో కూడా అతను ఆడిన ఫస్ట్ బాల్ సిక్స్ గా తరలించిండు. సో ఈ మ్యాచ్ లో అతని ఫుల్ కేపబిలిటీ బ్యాటింగ్ చూసాం మనం అందరం. సో హిట్టింగ్ మాత్రం సూపర్, ఆ మంచి హిట్టర్ గా అతను నిలదొక్కుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ భవిష్యత్ మ్యాచ్లలో అతను ఒంటి చేతితో మ్యాచ్ ని గెలిపించే అవకాశాలు ఉన్నాయి. సో అతన్ని ఇంకా మన team management, Sunrisers management backup చేయాలి. అతను మాత్రం అద్భుతంగా ఆడినని చెప్పొచ్చు. ఆయన హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిండు. చాలా ఆ వాళ్ళ కుటుంబం కూడా అంత ఉన్నత స్థానంలో కూడా లేదు, ఉన్నత స్థాయిలో కూడా లేదు, నార్మల్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం జరిగింది. సో అతను అయితే SRH కి ఈ సీజన్ లో మంచి ప్లేయర్గా నిలుస్తాడని చెప్పొచ్చు.
Okay, thank you Shiva.
Thank you.
Yeah, చూసారు కదా, నేను మ్యాచ్ లో అయితే SRH బ్యాటర్లు విఫలం అవడం వల్లనే SRH ఓడిపోయిందని చెప్పేసి కూడా శివ చెప్తున్నారు. సో నెక్స్ట్ మ్యాచ్ లో కూడా ఈ మ్యాచ్ లో జరిగిన తప్పిదాలను సరిదిద్దుకొని నెక్స్ట్ మ్యాచ్ లో ముందుకెళ్లాలని ఆయన సూచిస్తున్నాడు.